హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎన్ని గంటల్లో అయిపోతుంది, ఆల్ ఓవర్ డిజైన్ అనేది, అసలు ఫుల్ డిజైన్ అనేది ఎంత పడుతుంది, అసలు ఎంత తీసుకోవచ్చు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వర్క్ వచ్చేటప్పటికి 8,000 అనేది పడుతుంది, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. 8,000 వర్క్కి తీసుకోవడం జరుగుతుంది. శారీలో ఉన్న కలర్స్, శారీలో ఉన్న డిజైన్స్ తయారు చేసి వేయడం జరుగుతుంది అనమాట. ఇవే ఇలాగే మీకు ఈ జర్దోసి లోడింగు, థ్రెడ్ వర్క్, లొంగా నాట్స్, ఈ ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. చూసారు కదా, జర్దోసి అనేది కూడా యాడ్ అయింది, చమ్కీ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇలా అనేది ఈ వర్క్ వచ్చేటప్పటికి మీకు 8,000 అనేది చార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఇది 5 రోజుల్లో, 5.5 రోజుల్లో అయిపోతుంది వర్క్ అనేది. అది ఒక వర్కర్కి ఒక 5 రోజులు అంటే ఒక 1000 రూపాయలు చొప్పున వేసుకోండి, 5,000 అనేది పోతాయి అన్నమాట. దానికి వెళ్ళినప్పటికీ 3,000 అనేది మిగులుతాయి. దాంట్లో ఒక 500 మెటీరియల్ అవుతుంది అనమాట. 500 నుంచి దగ్గర దగ్గర 600 అంతే. కానీ ఈ వర్క్ అనేది లగ్జరీ వర్క్ అనమాట. అంటే ఆల్ ఓవర్ వర్క్ అంటారు దీన్ని. కట్ వర్కే వచ్చింది, ఇంకా బార్డర్స్ ఏమి రాలేదు. చూసారా, ఇక్కడ అంతా కట్ వర్కే వచ్చింది ఈ వర్క్ అంతా. ఈ హ్యాండ్ చూడండి, మీకు అర్థమవుతుంది, హ్యాండ్ కూడా ఆల్ ఓవర్ వచ్చిందనమాట. ఇలా అనేది ఎస్టిమేషన్ వేయాలి. ప్రతిదీ కూడా మీరు ఆ లెక్క ప్రకారం తీసుకుంటే లాస్ అనేది రాదు వర్క్లో. ప్రతిదీ కూడా అంచనాలు అనేవి పర్ఫెక్ట్గా వేసి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అనేది వర్క్ అనేది చేయవచ్చు. మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది, కొన్ని రోజులు మాత్రమే. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ కోర్సులో ఒక గొప్ప ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఏంటంటే MAGGAMWORK basic class, advance, professional level. అంటే మీరు 3 రకాల వర్కులు అనేవి నేర్చుకుంటారనమాట. ఒకటి మీ వర్కులు మీరు కుట్టుకునేటట్లుగా, లేదంటే రెండోది మీ వర్కులు అనేవి నలుగురికి కుట్టడమే కాకుండా వర్క్ నేర్పించే స్థాయికి వస్తారు. మూడోది షాప్ పెట్టి మీ వర్కులు అనేవి అంచనాలు వేసుకుంటూ ప్రొఫెషనల్గా మారడానికి ఆ బిజినెస్ ఐడియాస్తో సహా ఈ కోర్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న 2 మగ్గాలు ఉన్నాయి, చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ, లేదా మా దగ్గర ఉన్న ఆల్ పేపర్స్ కానీ, లేదా మా దగ్గర ఉన్న సూదుల్లో 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి ఇది లైఫ్ టైం యాక్సెస్తో, అంటే దీనికి వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం ఉంటుంది. ఆ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ కోర్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ 2 నంబర్లకి కాల్ చేయండి. ఈ కింద కనిపించే 2 నంబర్లకి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడమే కాకుండా మీకు చక్కగా ఈ ప్రాసెస్ కూడా చెప్తాము. మీరు కొన్ని రోజుల తర్వాత ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా కాల్ చేసి చక్కగా నంబర్ అనేది నోట్ చేయించుకోండి. ఈ కోర్స్ అనేది కేవలం మగ్గం ఫ్రేమ్, చిన్న మగ్గం ఫ్రేమ్ ఉంది మా దగ్గర, పెద్ద మగ్గం ఫ్రేమ్ ఉంది. ఆ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర ఉన్న డిజైన్ పేపర్స్ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అన్నమాట. అందరికీ ఏ మెజర్మెంట్ అయినా సరిపోతుంది ఈ డిజైన్ పేపర్స్ అనేవి. దీని యొక్క స్పెషాలిటీ అది. ఆ డిజైన్ పేపర్స్ అనేవి మొత్తం తీసుకుంటే, అంటే ఆల్ పేపర్స్ తీసుకుంటే, మా దగ్గర ఎన్ని పేపర్స్ ఉన్నాయో అన్ని పేపర్స్ కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ కోర్స్కి మీరు అర్హులు అయిపోతారు. తర్వాత మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులు ఉన్నాయి. ఆ ముంబై సూదులు కూడా మీరు తీసుకుంటే, హై క్వాలిటీ ముంబై సూదుల్లో 20 సెట్లు తీసుకుంటే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీతో సహా ఈ కోర్సులో మీరు జాయిన్ అయిపోతారు.
ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాల్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. పూర్తి వివరాలు మీకు తెలియచేయడం జరుగుతుందన్నమాట. ఇది బెస్ట్ ఆఫర్, మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం అనేది. ఇది కొన్ని రోజులు మాత్రమే. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. ఈ కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు అనేవి చెప్పడం జరుగుతుంది.